అందరికీ నమస్కారం అండి. నేను మీ Rajyalakshmi. Welcome back to my channel. ఈరోజు మనం చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే హోటల్ స్టైల్లో కోడిగుడ్డు కూరని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. హోటల్ స్టైల్ రుచితో ఉండే ఈ Egg Curry అన్నంలోకి, చపాతీలోకి, రోటీలో కూడా చాలా పర్ఫెక్ట్ రెసిపీ అండి. ఈ రెసిపీని మనము చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మేము చేసిన పద్ధతిలో మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో ప్రతి ఒక్కరూ ఈ ఎగ్ కర్రీని ఇష్టపడతారు. అంత టేస్టీగా ఉంటుంది మరి ఈ కర్రీ. ఈ Egg Curry చేసుకోవడానికి ముందుగా మనం ఎగ్స్ని ఉడికించి ఒలిచానండి. ఆ తర్వాత ఆనియన్ను కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే టమాటాలు కూడా ఒక 2 కట్ చేసి పెట్టుకున్నాను. 2 పచ్చిమిర్చిని చీలికలు చేసి కట్ చేశాను. అలాగే కొత్తిమీర, కరివేపాకును కూడా రెడీ చేసుకున్నాను శుభ్రం చేసి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా దంచి రెడీ చేసుకొని ఉంచాను. ఇప్పుడు ఈ కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఈ ఎగ్స్ని మనము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఎగ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని మనము సపరేట్ చేసుకోవాలి వేరొక బౌల్లోనికి. ఎగ్స్ని ఈ విధంగా ఫ్రై చేయటం వల్ల టేస్ట్ బాగా ఉంటుంది. ఇప్పుడు అదే కడాయిలోకి చెక్క, లవంగ, యాలకులను తీసుకుందాము. తర్వాత కట్ చేసి ఉంచుకున్న ఆనియన్ని ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఆనియన్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఆనియన్స్ ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుందాము. 2 మినిట్స్ తర్వాత ఆనియన్స్ కొంచెం మెత్తబడిపోతాయి. ఇప్పుడు మనము కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనము కరివేపాకును యాడ్ చేసుకుందాము. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకుందాము. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను పసుపును యాడ్ చేసుకుందాము. ఒక 1.5 స్పూను కారం కూడా యాడ్ చేసుకుందాము. అలాగే 1.5 స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడిని తీసుకుందాము. ఆ తర్వాత ఒక స్పూను గరం మసాలాను కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన ఉప్పు, కారం, మసాలాలన్నీ ఈ టమాటా మిశ్రమానికి బాగా పట్టే విధంగా కలుపుకుందాము. టమాటా మిశ్రమము మెత్తబడిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పక్కన ఉంచుకున్నాం కదండి, ఆ ఎగ్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా మిశ్రమం అంతా ఈ ఎగ్స్కి పట్టే విధంగా కలుపుకోవాలి.
మసాలా అంతా ఎగ్స్కి పట్టిన తర్వాత మనం ఇప్పుడు కర్రీకి సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి కూర మొత్తాన్ని కలుపుకోవాలి. 5 మినిట్స్ కల్లా కూర రెడీ అయిపోతుంది మనకి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరని దీనిలోకి కలుపుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ కోడిగుడ్డు కర్రీని మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకున్నామో చూశారు కదా. సులభమైన పద్ధతిలో తక్కువ పదార్థాలతో ఎంతో టేస్టీగా ఉండే ఈ కోడిగుడ్డు కూరని మనం ఇప్పుడు వేరొక బౌల్లోనికి తీసుకుందాము. ఈ కోడిగుడ్డు కూర అన్నంలోకి లేదా చపాతీలోకైనా రోటీలోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూరని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ హోటల్ స్టైల్ కోడిగుడ్డు కర్రీని మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి ఎన్నో టేస్టీ రెసిపీస్ కావాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్లో కర్రీస్తో పాటు లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా ఉన్నాయండి, ఒకసారి చూడండి. మరొక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మరలా కలుద్దామండి. Thanks for watching my video.